Hi hello welcome to Maguva channel. Tollywood heroine Anupama Parameswar గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన అక్కర్లేదు. ధనుష్ హీరోగా వచ్చిన తమిళ సినిమా కోడిలో నటించి ప్రేక్షకుల మెప్పు పొందింది. ఇది బ్యూటీకి తొలి తమిళ సినిమా. ఈమె రెండు వేల పదిహేడు జనవరి నెలలో విడుదలైన శతమానం భవతి సినిమాలో శర్వానంద్తో జంటగా నటించి తెలుగు ప్రేక్షకుల మనసు దోచుకుంది. అనుపమ పరమేశ్వర్ నటించిన మొట్టమొదటి సినిమా మలయాళంలో వచ్చిన ప్రేమం ఒకటి. రెండు వేల పదిహేనులో విడుదలైన ఈ చిత్రంలో మేరీ జార్జ్ పాత్రలో నటించి మెప్పించింది. ఆ తర్వాత ఈ నటి నట సార్వభౌమ, ఆ ఆ, ఉన్నది ఒకటి జిందగీ, కార్తికేయ టూ, టిల్లు స్క్వేర్ వంటి సినిమాల్లో అవకాశాలు దక్కించుకుని నటిగా మంచి పేరు సంపాదించుకుంది. అనుపమ పరమేశ్వర్ కేవలం తెలుగు సినిమాలోనే కాకుండా మలయాళ, తమిళ సినిమాల్లో నటించి జనాల మెప్పు పొందింది. ఇకపోతే ఈ బ్యూటీ అటు సినిమాలో బిజీ బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం అభిమానులతో టచ్లోనే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫోటోషూట్లతో యువతను నిత్యం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ట్రెడిషనల్ మరియు మోడర్న్ లుక్లో కనిపించి కుర్రాళ్లకు కునుకు లేకుండా చేస్తుంది. ఇకపోతే ఈ బ్యూటీ తాజాగా మరో కిరాక్ ఫోటోషూట్ చేసింది. కర్లీ హెయిర్, మత్తెక్కించే కాటుక కళ్ళతో నేటిజన్లను ఫిదా చేస్తుంది. ఈ పిక్స్ వీక్షించిన నేటిజన్లు క్యూట్ కామెంట్లతో ముంచెత్తుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.